హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మనం చూస్తుండేది వచ్చేసి Mahabub Nagar four lines highway అనమాట. ఇదంతా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకు Jadcherla new bus stand just మనకు ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఈ లొకేషన్ దగ్గర నుంచి జస్ట్ మనకు ఒక రెండు వందల మీటర్ల లోపలికి ఒకటి గ్రామ పంచాయతీ లేఅవుట్ లో కార్నర్ ప్లాట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మనం దాన్ని ఒక్కసారి చూసేద్దాం. సో యాక్చువల్ గా చెప్పుకోవాలంటే ఇది చాలా అంటే చాలా డెవలప్ అయిపోయింది ఈ హైవే. ఇక్కడ గజం కమర్షియల్ కమర్షియల్ అయితే కనుక దగ్గర దగ్గర లక్ష రూపాయలకు పైన ఉందనే చెప్పుకోవాలి మనము. సో ఇక్కడ నుంచి స్ట్రైట్ రోడ్ ఉంటుంది అనమాట. యాక్చువల్ గా దీని వెనకాల మనకు వచ్చేసి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్స్ అయితే అవుతున్నాయి. వాటిలో దగ్గర దగ్గర ఇరవై గజ ఇరవై వేల గజం వరకు వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. ఇవంతా కూడా అబ్జర్వ్ చేయొచ్చు మీకు. మొత్తం కూడా హౌస్ కన్స్ట్రక్షన్ లో అయిపోయింది ఇదంతా కూడా. ఇది జడ్చర్లకు చాలా దగ్గర అంటే చాలా దగ్గర అనమాట ఈ ప్లాటు. సో జస్ట్ మనం అక్కడి నుంచి ఒక రెండు వందల మీటర్లు అయితే లోపలికి వచ్చి ఇప్పుడు మనం ఏదైతే వెళ్తున్నామో ఇది సేమ్ వెంచర్ల రోడ్ అనమాట ఇది. సో ఇట్లా మనకు ఒక మంచి ప్లాట్ అనమాట ఇది. ఒక రెండు వందల గజాల ప్లాట్ ఇది. సో చాలా మంచిగా అంటే చాలా మంచిగా ఉంది. యాక్చువల్ గా దీని బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే కనుక మనకు బెంగళూరు హైవే కూడా టచ్ అయిపోతుంది. ఇప్పుడు ఏదైతే మనం మహబూబ్నగర్ రోడ్ లోంచి వచ్చామో అక్కడి నుంచి జస్ట్ కొంచెం ఇట్లా ముందుకు వచ్చి ప్లాట్ దగ్గర నుంచి కిందకి వెళ్తే డిటిసిపి లేఅవుట్ తయారైతుంది. ఆ ఆ లేఅవుట్ పక్కల నుంచి మనకు మా బెంగళూరు హైవే టచ్ అయిపోతుంది. సో ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ కి మహా అంటే ఒక వన్ వన్ కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, మనం ఆల్రెడీ ప్లాట్ దగ్గరకు వచ్చేసాము. ప్లాట్ అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ రెండు వందల గజాల ప్లాట్ అయితే ఇక్కడ మనకు వచ్చేసింది ఫ్రెండ్స్. క్లియర్ గా మీకు ప్లాట్ సో క్లియర్ గా మీరైతే ప్లాట్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ కనబడుతున్న ఈ స్టోను, అక్కడ ఉన్న వైట్ స్టోను. సో ఆ ఎండ్ లో ఒక వైట్ స్టోన్ అయితే గమనించవచ్చు. తర్వాత వచ్చేసి ఈ స్టోన్ అనమాట. ఇది మొత్తం కూడా వెస్ట్ సౌత్ కార్నర్ రెండు వందల గజాల ప్లాటు, ముప్పై ఆరు యాభై సైజులో ఉంటది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. ఆ పక్కన సౌత్ సైడ్ లో కూడా ఇది వెస్ట్ ఫేసింగ్ ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. ఈ వెనకాల వచ్చేసి మళ్ళీ ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంది. ఈ సైడ్ సౌత్ సైడ్ కూడా మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంది. ఇది ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. ఇక్కడ చూసేది ఇక్కడ చుట్టుకా ఇటు చుట్టుపక్కల అబ్జర్వ్ చేసేటివి అనమాట. మొత్తం హౌసెస్ అంతా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. అక్కడ హౌసెస్ అంతా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ మనకు బెంగళూరు హైవే కూడా మీకు కనబడుతుంది చూడండి. మనం ఇటు మహబూబ్నగర్ రోడ్ లోంచి వచ్చాం కదా, ఇక్కడ మీకు బెంగళూరు హైవే కూడా కనబడుతుంది చూడండి, అక్కడ వెహికల్స్ వెళ్ళేది. సో ఆ విధంగా ఇది వెనకాల డిటిసిపి లేఅవుట్ అవుతుంది. మీకు ఇక్కడ ఏదైతే ఫెన్సింగ్ వేసి క్లీన్ చేసి కనబడుతుందో ఇది మొత్తం కూడా మనకు డిటిసిపి లేఅవుట్ అవుతుంది. అక్కడ దగ్గర దగ్గర ఇరవై వేలు గజం పైన పెట్టే అవకాశం ఉంది. అటువంటి దగ్గర మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఈ ప్లాట్ దొరుకుతుంది అనమాట. దీని పూర్తి వివరాల కోసం నాకు కాల్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.